మిత్రులందరికీ PuliKannu WidEye ఛానల్లోకి పునః స్వాగతం. జగన్ కట్టిన ఋషికొండ ప్యాలెస్ మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి ఋషికొండ ప్యాలెస్‌ని ఏం చేయాలి, ఏం చేస్తే అది పునః వినియోగంలోకి వస్తుంది అని చెప్పి చర్చించారు. ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టారని, వెయ్యి కోట్లని, పదిహేను వందల కోట్లని, పన్నెండు వందల కోట్లని అప్పట్లో ఊహాగానాలు, గ్యాసిప్లు హల్చల్ చేసినాయి. కానీ చివరికి ప్రభుత్వం వారు తేల్చిన లెక్క ఏంటంటే ఐదు వందల కోట్ల చిల్లరతోటి దాన్ని నిర్మించారు. సుమారు ఆరు వందల కోట్లు అనుకోవచ్చు నిర్మించారని. అయితే అక్కడున్న అంతకుముందే అక్కడ ఉన్నటువంటి టూరిజంకి సంబంధించినటువంటి బిల్డింగ్లు కూలగొట్టి అక్కడ కట్టారు. దాని మీద తర్వాత పర్యావరణానికి సంబంధించి, గ్రీన్ ట్రే దీనికి సంబంధించి చాలా వివాదాలు, కేసులు అవన్నీ అయినాయి. అది వేరే విషయం, దాని జోలికి పోవట్లేదు. అయితే ఉన్నదాన్ని ఇంతకు ముందు దాదాపు కొన్ని నెలల క్రితం ఒక ఎపిసోడ్లో నేనేం చేశానంటే, దాన్ని ఒక ఫైవ్ స్టార్ హోటల్గా కానీ సెవెన్ స్టార్ హోటల్గా కానీ ప్రైవేట్ కంపెనీలకు లీజుకి ఇస్తే, ప్రైవేట్ కంపెనీలు చాలా ఫైవ్ స్టార్ హోటల్స్ని మేనేజ్ చేసేటువంటి కంపెనీలు వాటి ప్రమాణాలు, వాటి అందం, వాటి ఆకారం ఏమాత్రం చెడకుండా మెయింటైన్ చేసి వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించుకొని ప్రభుత్వానికి ఎక్కువ మొత్తంలో అద్దె ఇస్తారని చెప్పి ఒక ప్రతిపాదన చేశారు. అయితే నిన్న మంత్రిమండలి జరిగిన చర్చలో వాళ్ళు ఏమన్నా అన్నారంటే, డెస్టినేషన్ వెడ్డింగ్గా వాడ వెడ్డింగ్ ప్లేస్గా వాడొచ్చని, అట్లాగే ప్రైవేట్ దానికి అట్లా ప్రైవేట్ అవసరాల కోసం అట్లా వినియోగించుకోవచ్చని కొన్ని ఈ వేరు వేరు మంత్రులు, ఉప ముఖ్యమంత్రి ఇట్లా సూచనలు చేసినట్టుగా వార్త వచ్చింది. అట్లాగే గెస్ట్ హౌస్గా ఉంచొచ్చని కూడా కొంతమంది అభిప్రాయపడినట్టుగా తెలుస్తున్నది. అయితే మనం ప్రభుత్వం మెయింటైన్ చేసిన ఎలా ఉంటాయి, ప్రైవేటు కంపెనీలు, ప్రైవేట్ హోటళ్ళు మేనేజ్ చేసేవి ఎంత పరిశుభ్రంగా ఉంటాయని ఒకసారి మనం బేరీజ్ వేసుకోవాలి. ప్రైవేటు వాళ్ళు నడిపే వాటికన్నా కూడా ప్రభుత్వము, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా నడిపేటటువంటి గెస్ట్ హౌసులు, రిసార్ట్లు నేను చాలా సందర్భాల్లో వెళ్ళాను. వాటి యొక్క మెయింటెనెన్స్ చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి నేను చూశాను. హరిత రిసార్ట్స్లో కూడా చాలా సందర్భాల్లో వాళ్ళకి ఏమున్నది, వాళ్ళు ఉద్యోగులు ఉంటారు. ఉద్యోగుడికి బాధ్యత ఎంతవరకు అంటే బెల్ అండ్ the bill అన్నట్టుగా ఉంటుంది. ఒకచోట నేను ఒక రిసార్ట్లోకి వెళ్ళినప్పుడు పెట్టిన భోజనం వాళ్ళని పిలిచి, మేనేజర్ని పిలిచి, ఏంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ భోజనం లాగా ఉందని చెప్పి తిట్టినాను. అట్లాగే బిల్డింగ్ని మెయింటైన్ చేయటం కానీ, వాటిలో ఉన్నటువంటి సౌకర్యాలను సరైన పద్ధతిలో మెయింటైన్ చేయటం కానీ ప్రభుత్వ సంస్థలు అలా చేయలేవు అని చెప్పి ఇప్పటికే రుజువైనటువంటి యథార్థం.
వేరు వేరు గెస్ట్ హౌస్లో ఒకసారి మనం చూస్తే కొన్ని యూనివర్సిటీ గెస్ట్ హౌస్లు కూడా అలాగే ఉన్నాయి. మామూలుగా ప్రభుత్వం డైరెక్ట్గా ప్రభుత్వం చేసేటటువంటి గెస్ట్ హౌస్ల మెయింటెనెన్స్ కన్నా కూడా యూనివర్సిటీల గెస్ట్ హౌస్ల మెయింటెనెన్స్ ఎక్కువ బాగా ఉంటాయని చెప్పి అనుకోవడానికి వీలుంటుంది. ఎందుకంటే అక్కడ వేరువేరు స్థాయిలకు సంబంధించినటువంటి అతిథులు వస్తుంటారు, అక్కడ రిజిస్ట్రార్ ఉంటాడు, వైస్ ఛాన్సలర్ ఉంటారు, వాళ్ళు చూస్తుంటారు, మేనేజ్ చేస్తుంటారు. కానీ ప్రభుత్వం గెస్ట్ హౌసుల్లో రకరకాల స్థాయిల్లో ఉద్యోగాలు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు. యూనివర్సిటీ గెస్ట్ హౌస్లు కూడా కొన్నే బాగుండి కొన్ని ఎక్కువ బాగలేని పరిస్థితి నేను చూశాను, స్వయంగా చూశాను. నేను దాదాపు ఇండియాలో ఉన్న చాలా గెస్ట్ యూనివర్సిటీలకు వెళ్ళాను, చాలా రాష్ట్రాల్లో చాలా హోటళ్ళలో ఉన్నాను, గవర్నమెంట్ నిర్వహించే వాటిల్లో ఉన్నాను, ఇన్స్లో ఉన్నాను. కానీ గవర్నమెంట్ నిర్వహించేవి చాలా ఘోరంగా ఉండే పరిస్థితి నేను చూస్తాను, చూశాను. కానీ ఇక్కడ అంటే ప్రతి చోట అలాగ జరుగుతుందని, ఒకవేళ ఋషికొండ ప్యాలెస్ని గవర్నమెంటు గెస్ట్ హౌస్గా చేసి మెయింటైన్ చేస్తే మరీ అంత ఘోరంగా ఉంటుందని నేను చెప్పాలనుకోవట్లే. కానీ పరిస్థితికి ఎక్కువ గవర్నమెంట్ గెస్ట్ హౌస్లు ఆ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి చెప్పడానికి వీలుంది. అలా కాకుండా మనకు ఫైవ్ స్టార్ హోటల్స్ నడిపే చైన్ ఉన్నాయి కొన్ని, తాజ్ గ్రూప్ కానీ, టాటా వాళ్ళ గ్రూప్ కానీ, అట్లాగే ఐటీసీ వాళ్ళ గ్రూప్ కానీ, ఇంకా వేరు వేరు ప్రైవేట్ కంపెనీల five star hotels, seven star hotels నడిపేటటువంటి ప్రైవేట్ కంపెనీల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హోటల్స్కి వెళితే అసలు తెల్లదనం అంటే ఇట్లా ఉంటుందా, పరిశుభ్రత అంటే ఇంత ఇంత బాగుంటుందా, లగ్జరీ అంటే ఇలా ఉంటుందా అని చెప్పి మనకి తెలుస్తుంది. నేను వేరు వేరు సందర్భాల్లో అటు ప్రభుత్వానికి సంబంధించిన అతిథిగాను, నేను సొంతంగాను స్టార్ గెస్ట్ హోటల్లో ఉన్నటువంటి అనుభవం ఉంది. అంత బాగుంటాయి అవి. అయితే అక్కడ పూర్తిగా ఫైవ్ స్టార్ హోటల్కి సరిపోయేంత అక్కడ అకామిడేషన్ లేదు. అయితే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకా కొన్ని కలుపుకొని కానీ, ఇంకొకటి ఒకటి రెండు పెంచుకొని కానీ దాన్ని కొంత మోడల్ రీమోడల్ చేసుకొని దాన్ని స్టార్ హోటల్గా మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెడ్డింగ్ డెస్టినేషన్ వెడ్డింగ్కి ఇచ్చినా కానీ మెయింటెనెన్స్ ఇలా పాడైపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని వందల వేల కోట్లు ఖర్చు వందల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని దాన్ని అతి త్వరగానే చెడిపోయే పరిస్థితి రాకుండా ఉండాలంటే మనకు స్టార్ హోటల్స్ మేనేజ్ చేసేటువంటి కార్పొరేట్ సెక్టర్లో ఉన్న హోటళ్ళ వాళ్ళకు ఇస్తే వాళ్ళు దాన్ని ఫైవ్ స్టార్ హోటల్ గాను, సెవెన్ స్టార్ హోటల్ గాను దాన్ని మ్యా మేనేజ్ చేయటి మెయింటైన్ చేయటం వల్ల దాంట్లో ఉన్న పరిశుభ్రత కానీ దాని క్వాలిటీ కానీ చెడిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదే తరహాలో స్టార్ హోటళ్ళకి ఇచ్చినప్పుడు స్టార్ హోటళ్ళ వాళ్ళు వాళ్ళు దాన్ని మార్కెటింగ్ చేసుకునే పద్ధతి కూడా వాళ్ళకి వేరే ఉంటుంది. ఒక నోవాటెల్ హోటల్ లాగానో, ఒక తాజ్ గ్రూప్లో హోటల్ లాగానో, ఒక ఒబెరాయ్ గ్రూప్ హోటల్ లాగానో, ఒక ఐటీసీ హోటల్ లాగానో వాళ్ళు మార్కెటింగ్ పద్ధతులు వాళ్ళకి వేరే ఉంటాయి. దానివల్ల ఎక్కువ మంది లగ్జరీ కోసం వచ్చేవాళ్ళు ఉంటారు, లగ్జరీ కోసం పెట్టే ఎక్కువ ఖరీదు పెట్టేవాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు. అలాగే గవర్నరు, ఏ ప్రెసిడెంటో, ఏ ప్రైమ్ మినిస్టరు అక్కడికి వచ్చినప్పుడు మనం ఇతర దేశాల ప్రైమ్ మినిస్టర్లు అధ్యక్షులు వచ్చినప్పుడు స్టార్ హోటల్లో ఎలా బుక్ చేస్తారో ఇక్కడ కూడా విశాఖపట్నం అలా ఎవరన్నా వచ్చినప్పుడు కానీ, ఆ నేవీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చినప్పుడు కానీ దీన్ని ఒక స్టార్ హోటల్గా మారిస్తే దాన్ని అలా చేయటానికి వీలు ఉంటుందని చెప్పి మనకు గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు నేను చేసినటువంటి ఎపిసోడ్లో కూడా దీన్ని ప్రైవేటు కార్పొరేటర్లకి, కార్పొరేట్ కంపెనీలకి దాన్ని స్టార్ హోటళ్ళగా లీజుకు ఇస్తే బాగుంటుందని చెప్పి ఇంతకుముందు కూడా నేను సూచించాను. ఇప్పుడు మళ్ళీ అది చాలా కాలం ఈ జగన్ ప్యాలెస్, ఋషికొండ ప్యాలెస్ విషయం వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. కాబట్టి నేను ప్రభుత్వ పెద్దలకు చేయదలుచుకున్నటువంటి మనవి ఏంటంటే, రకరకాల ఆలోచనలు చేశారు. అఫ్కోర్స్ మంత్రులు కూడా చాలా గొప్ప ఆలోచనలు చేస్తున్నారు, దానికి కాదని ఎవరు అంటలేదు. కానీ ప్రజల్లో ఒకటిగా నా అభిప్రాయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అది ఒక కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి హోటళ్ళు వాళ్ళకి ఎవరికైనా లీజుకి ఇచ్చేటట్లయితే సరసమైనటువంటి ధరలకు నికరంగా నెలకింతని చెప్పి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ని కోట్ల పెట్టుబడి పెట్టినందుకు ఆ కనీసం ఆ పెట్టుబడికి వడ్డీ రూపంలోనైనా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళకు కార్పొరేట్ కంపెనీలకు వచ్చేటటువంటి ఆదాయంలో ఇంత పర్సంటేజ్ మాకు ఇమ్ము అని చెప్పి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలను అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని వాళ్ళు మార్ట్ మార్ట్గా మార్ట్గేజ్గా సారీ దాన్ని మార్కెటింగ్ టెక్నిక్స్ వాళ్ళు చేసి దాన్ని దానివల్ల ఎక్కువ ఆదాయం వచ్చి ప్రభుత్వానికి కూడా ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పెద్దలు దీన్ని పరిశీలించేటటువంటి ఆలోచన చేయొచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఇలాంటి వీడియోలను ఎక్కువ మంది ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.